చెప్పరా కార్తీక్.
రే, ఈ రోజు నుంచి స్కూల్ అంట.
అవునా? అరే వద్దురా, నాకు వెళ్ళాలని లేదు.
నాకు మాత్రం వెళ్ళాలని ఉందారా, వెళ్ళొద్దని చెప్పడానికే ఫోన్ చేశా.
అవునా? కానీ ఎలారా, మా అక్క అసలే రాక్షసి. ఒక్కరోజు బడికి వెళ్ళకపోయినా మా అక్క బొక్కలు ఇరగొడుతుంది.
మీ అక్క రాక్షసి, మా అన్న నా పాలిట విలన్. ఎవరేదైనా నా దగ్గర మంచి ప్లాన్ ఉందిరా.
అవునా? ఏంట్రా అది?
కడుపు నొచ్చినట్టు యాక్టింగ్ చేద్దాం, పాపం మన స్కూల్కి ఎవ్వరు లేరు.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
కడుపు నొచ్చినట్టు యాక్టింగ్ చేద్దాం, పాపం మన స్కూల్కి ఎవ్వరు లేరు. ఎందుకురా నవ్వుతున్నావు?
ఇలాంటివన్నీ చిన్నప్పటి నుంచే చేస్తున్నాం. పోరా, కడుపు నొప్పి, కాలు నొప్పి, తలనొప్పి ఇవేం కాదు. ఈ రోజు కాదు రేపటి నుంచి వెళ్తా అని చెప్పడమే.
అంతే అంటావా?
అంతే.
సరే పెట్టేయ్.
అరే రఘు, రెడీనా? వెళ్దామా?
అబ్బా అబ్బా అమ్మా అయ్యా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
ఏమైందిరా?
కడుపు నొప్పి అక్క, చాలా నొస్తుంది అక్క. అబ్బా అబ్బా, కడుపు పలిగిపోయేలా ఉందక్క. అబ్బా.
ఒక్కడు ఒక్కడు పట్టించుకోడేంటి? అరే, పెళ్లి కావాల్సిన బిడ్డ బెడ్ మీద ఎంత బాధపడుతున్నాడో ఎవడన్నా గమనించారా?
అవునా? అయ్యో, ఇప్పుడు ఎలారా? డాక్టర్ని పిలిచి చూపిస్తా ఉండు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఇప్పుడు డాక్టర్ ఎందుకు అక్క?
సరే, ఈ రోజు స్కూల్కి వెళ్ళకు.
సరే అక్క.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
స్కూల్ వద్దనగానే హుషారు వచ్చిందా?
అక్క అక్క ప్లీజ్ అక్క, రేపు వెళ్తాను అక్క, ప్లీజ్ అక్క, రేపు వెళ్తాను అక్క. కడుపు నొస్తుంది అక్క, రియల్గా అక్క, ప్లీజ్ అక్క.
దారిలో డాక్టర్కి చూపిస్తా పదా. తగ్గకుంటే క్లాస్ రూమ్ లోనే గ్లూకోజ్ లెక్కిస్తా పదా.
ఏరా బడికి వెళ్ళరా అంటే ఎదవ నాటకాల? బ్యాది ఫస్ట్ బ్యాది. ఎందుకెళ్ళావు ఎందుకెళ్ళావు ఎందుకెళ్ళావు? కాళ్ళు చేతులు కట్టేసి నిన్ను అటు వేసుకొని ఒక్కడిని కట్టేసి వచ్చేస్తా.
మరి ఇంత విలనా అన్నా, నేను స్కూల్కి వెళ్ళనన్నా, ప్లీజ్ అన్నా, నేను వెళ్ళనన్నా.
ఎందుకెళ్ళావు? నడువు నడువు నడువు, ఎందుకెళ్ళావు? నడు నడువు కొడకా, నడు నడువు, ఎందుకెళ్ళావురా? ఏంట్రా వాడు సుత స్కూల్కి వెళ్ళనా నేర్చుతుండా?
అవునన్నా, బడికి వెళ్ళమంటే వెధవ నాటకాలు.
ఏదో కడుపు నొప్పని వాళ్ళు రీచ్ అన్నావు కదరా, ఎందుకు చెప్పావురా?
ఇప్పుడు చెప్పేదక్క అని చెప్పేశాను, కానీ దొరికిపోయాను.
బాగైందారా?
రే బడి డుమ్మా కొట్టి బంక్ కొడదాం అనుకున్నారనుకో, ఇద్దరిని కట్టేసి ఎత్తేసి వస్తా స్కూల్లా.
సాయంత్రం వరకు ఇక్కడే ఉండండి.
మమ్మల్ని వదిలేసి వెళ్ళకండి.
స్కూల్కి పోము.
అన్నా వద్దు.
అక్క వద్దక్క. పదరా, వాళ్ళు వినేలా లేరు, పోదాం.
పదరా, ఈ ఏడిపేదో రేపు పెడదాం. ఈరోజు క్లాస్ వెళ్ళిందాం.
It's the motherfucking Eagle Double G.